మరణించిన బంధువులు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇదే టాపిక్, ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, న్యూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. నిద్రలో ఉన్నప్పుడు మన చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు. గాఢ నిద్రలో మాత్రం అప్పుడప్పుడు కలలు కంటూ ఉంటాం. కలలు అంటే అదొక వింత ప్రపంచం. మనకు వచ్చే కలలను చాలా వరకు పట్టించుకోం, మరికొన్ని గుర్తుండవు కూడా. మరణించిన ఆత్మీయులు, బంధువులు, మిత్రులు ఒక్కోసారి మన కలలో కనిపిస్తూ ఉంటారు. మామూలుగా కలలను పట్టించుకోం, కానీ ఆత్మీయులు కలలో కనిపిస్తే మాత్రం ఎక్కడో చిన్న బాధ, ఎక్కడో చిన్న భయం. అసలు దీనికి సంకేతం ఏంటని కొందరు చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. గతించిన మన ఆత్మీయులు కలలో కనిపిస్తే సాధారణంగా పూర్తి ఆరోగ్యంగా కనబడతారు. అనారోగ్యంతో మరణించిన మన బంధువులు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మన ముందు ప్రత్యక్షమవుతారు. వారిలో ఉన్న అనారోగ్యాలు కనబడవు. అలాగే మరణానికి ముందు ఉన్న దానికంటే యవ్వనంగా కనిపిస్తారు. ప్రఖ్యాత సైకాలజిస్టు చెప్పిన ప్రకారమైతే ఆత్మీయులు కలలో కనిపిస్తే విజిటేషన్ డ్రీమ్స్ అంటారు. అయితే దీనికి మానసిక, ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి. ఇందులో మానసిక కారణాలు ముప్పై శాతం అయితే ఆధ్యాత్మిక కారణాలు డెబ్బై శాతం ఉన్నాయి. కుటుంబంలోని ప్రియమైన వ్యక్తి చనిపోతే వారి గురించి మనసులో కొంత ఆందోళన చెందుతారు. అలాగే బతుకున్నప్పుడు వారితో ఎక్కువగా గడపలేదని, గౌరవం ఇవ్వలేదనే అపరాధం, విచారం కలిగించే అనుభూతికి గురి కావడం మానసిక కారణం. ఇలాంటివి మనసులో ఉంటే అచేతనంగా ఉన్నప్పుడు కలలో వారు దర్శనమిస్తారు. అలాగే ఆధ్యాత్మికంగా రెండు కారణాలు ఉన్నాయి. మరణించిన ఆత్మీయులు మనం కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేస్తారు. వివిధ సందర్భాల్లో మనల్ని కాపాడే ప్రయత్నం చేస్తారట. కొందరు మాత్రం పగ సాధించడానికి ప్రయత్నిస్తారట. ఆధ్యాత్మిక పరిశోధనల ప్రకారం అరవై ఐదు శాతం మంది సహాయపడితే కేవలం ముప్పై ఐదు శాతం మంది మాత్రమే పగ సాధిస్తారట. ఈ కల ద్వారా మన ఆత్మీయులు ఒక సందేశం చెప్పాలి అని అనుకుంటారట. అది కూడా ఒక శుభవార్తే చెప్తారట. కొందరు మాత్రం పగ సాధించడానికి ప్రయత్నిస్తారట. ఆధ్యాత్మిక పరిశోధనల ప్రకారం అరవై ఐదు శాతం మంది సహాయపడితే కేవలం ముప్పై శాతం మంది మాత్రమే పగ సాధిస్తారట. మిగతా ఐదు శాతం మాత్రం కలల ద్వారా వారి వారసులకు సందేశం ఇస్తారట.
ఒక కల ద్వారా మన ఆత్మీయులు ఒక సందేశం చెప్పాలని అనుకుంటారట. అది కూడా శుభవార్తే చెబుతారట. పైలోకాల్లో ప్రశాంతంగా ఉన్నామన్న సమాచారం కూడా చెబుతారట. ఇలాంటి కలల గురించి భయపడాల్సిన అవసరం లేదు. కానీ అప్పుడప్పుడు జరిగే ప్రమాదాల గురించి ముందే హెచ్చరించడానికి కూడా ఆత్మీయులు కలలోకి వస్తుంటారట. ఒకే కల కనీసం మూడు సార్లు పునరావృతమైతే దాన్ని ఆధ్యాత్మికంగా పరిగణిస్తారట. మరణించిన ఆత్మీయులు సాధారణంగా కుటుంబ సభ్యులను సంప్రదించడానికి ప్రయత్నిస్తారు లేదా కలలో దర్శనమిస్తారు. వీళ్ళు తమ వారికి ఏదో చేయాలని భావిస్తారు. చనిపోయిన వ్యక్తులు కలల ద్వారా సంభాషించడానికి వీలవుతుంది. మేల్కొనే సమయంలో సంప్రదించడానికి వారు ప్రయత్నించినా ఆ భావాలను అర్థం చేసుకోలేము. అందుకే నిద్రావస్థలో ఉన్నప్పుడు కలలో కనిపించి మనసుతో సంభాషించి సందేశాలను ఇస్తారట. సో ఫ్రెండ్స్, ఇదండి మరణించిన బంధువులు కలలో కనిపిస్తే జరిగే సంఘటనలు. సో ఫ్రెండ్స్, మీకు కానీ జరిగి ఉంటే మీరు ఒకసారి నెమరు వేసుకోండి మీ పాత కలలను.